ఎన్టీ రామారావు గారి మనవడుగా, చంద్రబాబు నాయుడు గారి తనయుడుగా, రామారావు గారు ఎంతకాలం అయితే ప్రజల్లో ఎన్ని సంవత్సరాలు అయితే పరిపాలన చేశారో అంతకు మించి చంద్రబాబు నాయుడు గారు చేశారు మీ తండ్రి గారు. వారికి మించి యువకులుగా మీకు బోలెడు భవిష్యత్తు ఉంది. వారికి మించి ప్రజల్లో మీరు సేవ చేయడానికి ఎన్నో మంచి కాన్స్టిట్యున్సీలు ఉన్నప్పటికీ కూడా, అలవోకగా గెలిచే కాన్స్టిట్యున్సీలు ఉన్నప్పటికీ కూడా మొట్టమొదటి మంగళగిరి అని చెప్పేసి ఎలా అనుకున్నారో, దెబ్బ తగిలినా కింద పడ్డా కానీ నేను మీ బిడ్డనని చెప్పేసి మీరు ఇక్కడే ఎన్నుకున్నారు. దాన్ని మంగళగిరి ప్రజానికం, ఏవన్ ప్రజానికం పూర్తిగా ఆబాల గోపాలం అర్థం చేసుకుంది. మీరు ఈ భవిష్యత్తులో ఈ పిల్లలందరికీ మీరు చేయాల్సిన మొట్టమొదటి కార్యక్రమం ఏంటంటే, మంగళగిరి కేంద్రంగా మీరు ఒక కంప్యూటర్ సెంటర్ పెట్టుకొని, మామూలుగా ఆపరేటర్స్ పెట్టుకొని చదువుకున్న 10th class ఆ పైన పీజీ దాకా చదువుకున్న పిల్లలందరికీ కూడా మీరు అందులో కంప్యూటర్లో వాళ్ళ యొక్క బయోడేటా తీసుకుని వాళ్ళ పేర్లు, వాళ్ళ గ్రామం, వాళ్ళ అన్ని కూడా వివరాలు పెట్టుకొని మీరు తలుచుకుంటే కాందేం కాదు. మీరు రాష్ట్రం మొత్తం కూడా మీ పార్టీలో కానీ ప్రభుత్వం కానీ మీ స్థాయి అంటూ అందరికీ తెలుసు ఇక్కడ ఉన్న గ్రామస్తులకి. కాబట్టి ప్రతి ఇంట్లో కూడా ఒక ఉద్యోగం కనుక ఇస్తే ఆ ఇంటికి మనం ఇంకా ఎంత సహాయం చేసినా కానీ దీనికంటే తక్కువ సహాయం అవుతుంది. అందువల్ల మీరు ప్రతి ఇంట్లో కూడా ఒక పండగ చేసుకోవాలంటే మా అబ్బాయి ఉద్యోగం చేస్తున్నాడు, వాడికి పెళ్లి అవుతుంది. వాడు కూడా ఉద్యోగం లేదు పెళ్లి చేసుకోమంటే నాకెందుకమ్మా, మీ దగ్గర డబ్బులు తీసుకోవాలా, మరి నాకు ఇంకో భార్య ఎందుకు అనే పరిస్థితి ఉన్నది. కాబట్టి మీరు ఎట్లాగో గ్రామాలు అభివృద్ధి చేస్తున్నారు, మీ ప్రణాళికలు మీకున్నాయి. ఇది ఒక అట్మోస్ట్ ప్రణాళికగా దీన్ని తీసుకొని మీరు ప్రతి నిరుద్యోగికి మీరు వివిధ కంపెనీల్లో మీ చేతిలో బోర్డు ప్రైవేట్ కంపెనీలో యాజమాన్యం ఉంది, వాళ్ళకు కూడా సరైన యువకులు కావాలి. ఉద్యోగం చేసేవాడు, దాన్ని తప్ప దానికి తగ్గట్టుగా చదువుకున్నాడు, ఆ స్కిల్ నైపుణ్యం కావాలి. మీ మాట అనేది ఒక వారధిగా పనికి వస్తుంది ఈ పిల్లకాయలకి. సో మీరు మంగళగిరిని మీరు వదిలిపెట్టకుండా ఆశాంతం మీరు 40-50 ఏళ్ల పాటు మీరు ప్రజలు సేవ చేసే కాన్స్టిట్యున్సీగా మీకు ఉండిపోద్ది. అసలు మీరు తిరగక్కర్లేదు భవిష్యత్తులో కాన్స్టిట్యున్సీకి. నాన్నగారు ఎలాంటి కుప్పంలో నామినేషన్ చేయడానికి కూడా ఎవరినో దూతను పంపారో మీరు ఆ విధంగా పంపే రోజు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ విరమిస్తున్నాను.
18 నామినేషన్ నా తరఫున మీరు అందరూ వేయండి, నో ప్రాబ్లం. అన్నా మీరు ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు అంటే నియోజకవర్గంలో 90,000 గడపలు ఉన్నాయి, నాకు డేటా ఉంది. ఎందుకంటే మా బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, బాబు సూపర్ 6 కార్యక్రమాలు ఎవరు చేస్తున్నారు ఎవరు చేయట్లేదు నాకు తెలిపోతుంది. అందుకే నేను చూశాను 90,000 గడపలు ఉన్నాయి. 90,000 ఉద్యోగాలు తీసుకురావాలంటే ఒక్క టర్మ్ సరిపోతుంది. అంటే వాస్తవంగా చెప్తాను, 90,000 ఉద్యోగాలు అంటే 2-3 టర్మ్, కనీసం 2 టర్మ్లు పడుతుంది. కానీ నా ఆలోచన ఏంటంటే మంగళగిరికి కొన్ని ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి. మీరు చూస్తే స్వర్ణకారుల వృత్తిపైన ఎక్కువ మంది ఆధారపడి ఉన్నారు మన మంగళగిరి పట్టణంలో. నా అంచనా ప్రకారం 25 నుంచి 30 వేల మంది ఆ ఒక్క వృత్తిపైన ఆధారపడి ఉన్నారు. సో నేను ఆలోచించేది ఏంటంటే ఎందుకు దక్షిణ భారతదేశానికి స్వర్ణకారులు అంటే జ్యువెలరీ మేకింగ్కి ఎందుకు మంగళగిరి కేర్ ఆఫ్ అడ్రస్ అవ్వకూడదు?
అంటే కొత్త టెక్నాలజీ తీసుకురావచ్చు, కొత్త డిజైన్ తీసుకురావచ్చు, అది తయారు చేసే పరిశ్రమలు తీసుకొచ్చి ఇక్కడ కొత్తగా ఒక 30 నుంచి 40 వేల ఉద్యోగాలు క్రియేట్ చేయొచ్చు అనే ఆలోచనలో నేను ఉన్నా. దానికి ఒక 50 నుంచి 100 ఎకరాలు ఒక సెజ్ రూపంలో ఏర్పాటు చేయాలనేది ఒక ఆలోచనలో ఉన్నా. అది మొదటి. రెండోది, మంగళగిరి అనేది రాష్ట్రం నడిబొడ్డున ఉంది. కాంటినెంటల్ కాఫీ ఉంది, కోకోకోలా ఫ్యాక్టరీ ఉంది. మంగళగిరి పట్టణంలో నేనే IT శాఖ మంత్రి ఉన్నప్పుడు IT పరిశ్రమలు కూడా కొన్ని తీసుకొచ్చాను. సో మంచి అవకాశం ఉంది మంగళగిరి అభివృద్ధి చెందేదానికి, పరిశ్రమలు తీసుకొచ్చేదానికి. తప్పనిసరిగా మొదట్లో నేను హామీ ఇచ్చాను, మంగళగిరి నియోజకవర్గానికి పరిశ్రమలు పెట్టుబడులు తీసుకొస్తా, పిల్లలకు ఉద్యోగాలు ఉపాధి కల్పించే బాధ్యత నేను తీసుకుంటాను. కానీ దయచేసి ఎన్ని ఉద్యోగాలు ఎప్పుడు కావాలంటే కొంచెం నాకు ప్రణాళిక ప్రిపేర్ చేయాలి. అధికారులకు వచ్చిందా తప్పనిసరిగా చేస్తా. స్వర్ణకారులకు వచ్చి గల ఒక ఆలోచనతో ఉన్నా, చేనేత సోదరులు కూడా ఆదుకోవాలన్న ఒక లక్ష్యంతో ఉన్నా. ఎందుకంటే మగ్గాలు తగ్గిపోయినాయి, కొత్త జక్కా డిజైన్స్ నేను ఎందుకు తీసుకురాకూడదు ఇక్కడ నాకు ఆలోచనతో ఆల్రెడీ నేను వీవర్శాల ఏర్పాటు చేశా, టాటా సంస్థ తీసుకొచ్చాను, ఒక ప్రయోగం చేస్తున్నాం. రైతులకు వచ్చగల మన పసుపు కానీ మిరప ప్రపంచం అంతా ఫేమస్. ఈరోజు సిఐ కన్ఫెడరేట్ ఇండియన్ ఇండస్ట్రీస్ వాళ్ళు వస్తే వాళ్ళకి చెప్పా, కేరళ నుంచి కొన్ని పరిశ్రమలు ఇక్కడ తీసుకురండి అబ్బా, మా పసుపు మిరప చాలా బాగుంటుంది, ప్రాసెసింగ్ అంతా ఇక్కడే చేసుకోండి అని చెప్పాను. వాళ్ళు కూడా అనుకూలంగా స్పందించారు. రేపు మన అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రాసెసింగ్ ఎందుకు ఇక్కడ చేయకూడదు అనే ఆలోచనతో మేమున్నాము. తప్పనిసరిగా రైతులు కూడా ఇది అనుసంధానం చేస్తాం. మెరుగైన పంట అంటే ఆల్రెడీ నాకన్నా మీకే బాగా తెలుసు ఏ పంట వేయాలి ఏది వేయకూడదు, కానీ నా వంతుకు నేను సూచనలు ఇస్తాను. టెక్నాలజీ తీసుకొద్దాం, దేశానికి కాదు ప్రపంచానికి కావాల్సిన పంట మనం ఎందుకు వేయకూడదు అనేది నేను ఆలోచిస్తున్నాను. తప్పనిసరిగా రైతులను ఆదుకుని ఇంటిగ్రేషన్ అంటే చిన్న చిన్న పరిశ్రమలు తీసుకొస్తే వాల్యూ అడిషన్ చేస్తారు, దానివల్ల రైతులకు ఆదాయం పెరిగేదానికి అవకాశం ఉంది. ఆ ఆలోచనలో కూడా నేను ఉన్నాను. బట్ ఎస్, ఉద్యోగాలు కల్పిస్తాం అనేది మా లక్ష్యం, మా మూడు పార్టీ లక్ష్యం ఉద్యోగాల కల్పన. 20 లక్షల ఉద్యోగాలు అనేది మేము టార్గెట్గా తీసుకున్నాం, అదొక బాధ్యతగా మేము
గవర్నమెంట్లో బీసీకి సంబంధించినటువంటి కమ్యూనిటీ హాల్ కట్టడం జరిగింది.
వినయ్ వినయ్.
మరి ఈరోజు వైసీపీ గవర్నమెంట్లో 4 సంవత్సరాల నుంచి మా కమ్యూనిటీ భవన్ అనేది, బీసీ కమ్యూనిటీ భవన్ అనేది కబ్జా చేసి దాన్ని సచివాలయంగా వాడుకుంటున్నారన్న. ఆ కబ్జా అనే మాట కూడా ఎందుకు వాడుతున్నారంటే, బయట సిటీల్లో కానీ వేరే ఊర్లలో కానీ ఇదే గవర్నమెంట్ అద్దెలకు తీసుకొని మరీ రెంట్ ఇచ్చి మరీ వాటిని సచివాలయంగా యూజ్ చేసుకుంటున్నారు. మరి మా గ్రామంలో బీసీల పైన ఇంత పగ ఎందుకో మాకు అర్థం కాలేదు. మళ్ళీ సేమ్ రకంగా కూడా ఇట్లాంటి చాలా ఉన్నాయి, 3 ఉన్నాయి కమ్యూనిటీ హాల్స్ అనేవి. మరి మా కమ్యూనిటీ హాల్లో ఎందుకు పెట్టారో మరి మాకు అర్థం కావట్లేదు. మేబీ మేము అనుకోవడం అయితే ఎన్నో సంవత్సరాల నుంచి పార్టీ పుట్టిన కాడి నుంచి ఈ గ్రామంలో రెండో వార్డు అంటే పక్కా TDP అనేసి ఒక ముద్ర ఉందన్న, ఊరు మొత్తానికి తెలుసు ఆ విషయం. అలాంటి ముద్ర ఉండడం వల్ల మా మీద కక్ష కట్టారనేసి మేము అనుకుంటున్నాము. మరి ఇప్పుడు ఖాళీ చేసినా కూడా వాళ్ళు తాళాలు వేసుకొని మరి వెళ్ళిపోయారన్న. ఇంతవరకు మరి గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా ఆ తాళాలను తీయట్లేదు. ప్రత్యేకంగా సచివాలయం సిబ్బంది ఆ వైసీపీ గవర్నమెంట్ తరఫున పనిచేస్తుందనేసి మేము ఏమన గ్రామంలో ఖచ్చితంగా భావిస్తున్నాము. వీటిపైన అలాంటి చర్యలు తీసుకోవాల్సిందిగా మేము మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా.
కమ్యూనిటీ భవన్ నీకు అందిస్తాం, మీ చేతిలో తిరిగి పెడతా సార్. సచివాలయ ఉద్యోగస్తులు ఇక్కడ పనిచేయాలి, వాళ్ళ ప్లేస్ లేకపోతే కొత్త భవనం కట్టి వాళ్ళు షిఫ్ట్ చేయాలి. నో సెకండ్ థాట్. కమ్యూనిటీ భవనం మీకోసం ఏర్పాటు చేసింది, అది మీకు అందజేసే బాధ్యత మేము తీసుకుంటాం.
నేను ఈ గ్రామం తరపున మీకు సుస్వాగతం పలుకుతున్నాను. మీ అఖండ విజయం గ్యారంటీ అయింది. ప్రజలంతా ఆశిస్తున్నారు, గెలుస్తారు. తర్వాత ముఖ్యంగా నాలుగే మా కోరికలు సార్. మాకు లింక్ రోడ్లు లేవు సార్. రైతులకి వ్యవసాయ ఉత్పత్తులు రావాలంటే డొంక రోడ్లు ఉన్నాయి, బురద మోకాళ్ళ లోతు, అవి మార్కెట్ యార్డ్ దగ్గర కోర్టులు ఉన్నాయి. వాళ్ళు సగం వాళ్ళు సగం ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ అని అవి సంవత్సరాలు పడుతున్నాయి. ఏ కాంట్రాక్టర్ ముందుకు రావట్లా. ఎలాగోలా జీవో మార్చాం, పూర్తిగా మార్కెట్ యార్డులు భరించేట్టుంటే తొందరగా 2 నెలల్లో అయిపోతాయి సార్. అది ఉంటే సంతోషం సార్. తర్వాత మీరు ప్రత్యక్షంగా చూసారు మా దుగ్గిరాల ఏమని రోడ్డు, దాన్ని డబుల్ చేసి పెట్టండి సార్, సంతోషం. ఇంకొకటి మన గవర్నమెంట్కి పెద్ద పేరు తెచ్చే పథకం ఈ ఆరోగ్యశ్రీ అనేది అన్ని కుటుంబాలకి, సమాజంలో ఉన్న ప్రతి కుటుంబానికి ఎంతో కొంత మేలు జరిగేటట్టు. అది 1 లక్ష, 2 లక్షల, 3 లక్షల మీ ఇష్టం సార్, మీ ఆర్థిక పరిస్థితిని బట్టి, మీ అంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి అందరికీ చేయండి, చిరస్థాయిగా నిలిచిపోతారు సార్. అది నా కోరిక. Thank you.
ఇదివరకు సమితి ఉండేది, 40 గ్రామాలు మా ఊరంక చూసేవాళ్ళు. ఇప్పుడు 3 తాతయ్య గారు వచ్చిన తర్వాత 3 మండలాలు చేశాడు దాన్ని. 3 మండలాల్లో మా ఏమని అలా ఏ మండలం కూడా ఈ సమితి ఉన్న గ్రామం మండలం లేకుండా పోలా, ఏమని గ్రామం ఒకటే పోయింది ఇక్కడ. ఎందుకంటే 7,000 ఓటింగ్ ఉంది, 12,000 15,000 పాపులేషన్ ఉంది, అందరు పేదలే. గుర్తుపెట్టుకోండి బాబు గారు, మీకు ఒకటే చెప్తున్నా, మండలం కోల్పోయాం. ఏమని మండలం అవ్వాల్సింది, ఎందుకన్నా ఆ పరిస్థితులు మాకు అప్పుడు రాజకీయంలో లేవు, చిన్న వయసులో ఉన్నాం కాబట్టి పనిచేయడం కాదు. కానీ ప్రతి గ్రామం సమితి ఉన్న గ్రామం ప్రతి ఒక్కటి మండలంగా పేరు పొందింది. పక్క గ్రామం వెళ్ళిపోయింది, అయినా మేము బాధపడతలా, మీరున్నారనే ధైర్యంతో మేము ఉన్నాం. తప్పనిసరిగా ఏమల్లో ప్రతి ఒక్కళ్ళు మీ అంక చూస్తున్నారు, ఎప్పుడు కూడా మెజార్టీ మీకు తగ్గదు. రేపు రాబోయే కాలంలో జనసేన, బీజేపీ, తెలుగుదేశం మన 3 పార్టీల్లో నీకు అఖండ విజయం 5,000 మెజార్టీ చూపిస్తామని చెప్పేసి ఒక వంతే ఉంది వైసీపీ. తెలుగుదేశం 5,000 మంది ఉండరు. గ్రామాన్ని ప్రత్యేకంగా దృష్టిలో పెట్టుకోవాలని మీకు మనవి చేస్తూ ఏమని గ్రామాల అందరి తరఫున మీకు హామీ ఇస్తున్నాను. ఎప్పటి పరిస్థితుల్లో కూడా ఏమని అనేది దుగ్గిరాల మండలంలో మూడే మూడు గ్రామాలు ఉన్నాయి, మేజర్ గ్రామాలు దుగ్గిరాల, ఏమనే చిలువూరు, అన్ని చిన్న గ్రామాలే. అయినా కూడా ఏమని సమితి పోయినా కూడా మాకు బాధ లేదు. దయచేసి మీరు సమితి ఉండట్టు కూడా మీరు బాబు గారు మీరు ఒకటే చూస్తున్నా, మీరు సమితి ఉండట్టు, సమితి పోయినా కూడా మీరు బాధపడద్దు, నేనున్నాననే భరోసా మీరు కల్పిస్తారని చెప్పి ఆశిస్తూ ఏమైనా.
నేను చెప్పా, మీరు సర్పంచులు గెలిపించారు, ఎంపీటీసీలు గెలిపించారు, అభివృద్ధి పనులన్నీ ఈ మనీ నుంచే ప్రారంభిస్తానని హామీ ఇచ్చా, దానికి నేను కట్టుబడి ఉన్నా అంటా నేను అలా పార్టీ వాళ్ళు మనం
ప్లాట్లో ఒక్కడు కూడా ఉన్న కార్యకర్తలు.
గాలి వదిలేసింది ఈ ప్రభుత్వం. ఇన్పుట్ సబ్సిడీ కానీ పరికరాలు కానీ ఎక్కడ ఇవ్వలేదు ఈ ప్రభుత్వం. సో మీరు పడుతున్న కష్టాలు నేను పాదయాత్రలో చూశాను. తప్పనిసరిగా రైతాంగాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉన్నాయి. ఇంకా రుణమాఫీ విషయం వచ్చగల ఇప్పటికీ రాష్ట్రం 12 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది. ఇదంతా జగన్మాయ. ఈరోజు రేపు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అడుగు తినేదానికి చిప్పకొనేదానికి కూడా డబ్బులు తెస్తుంది. అన్ని అప్పులు చేశారు, మద్యం దుకాణాలని అప్పులు పెట్టారు, మనం తిరిగే రోడ్లు కూడా తాకట్టు పెట్టేశారు, మన పిల్లలు చదువుతున్న పాఠశాలలు కూడా తాకట్టు పెట్టారు. తాకట్టు పెట్టింది ఒకటే హైకోర్టు, అది తాకట్టు పెడితే అక్కడ తంతారు జడ్జిలని, అది ఒకటి తప్ప సచివాలయం కూడా తాకట్టు పెట్టారు స్వామి. సో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, కొంచెం ఆర్థిక వనరులు మెరుగుపరిచిన తర్వాత అది కూడా ఒకసారి చర్చిస్తాం. మీరు శ్మశానం కూడా అభివృద్ధి చేయాలని మీరు కోరారు, రెండుగా మాల మాదిగ సోదరులకి సెపరేట్ చేయాలని మీరు కోరారు. దామాషా అదే రెండు శ్మశానాలు చేయాలని మీరు కోరారు. అదేనా శ్మశానం ఇంకోటి చేయాలని మీరు కోరారు, అది నేను రాసుకుంటాను, తప్పనిసరిగా చేపడతాను. ఓకేనా? ఎందుకంటే